Yes, welcome to Veni Beauty Tips. ఈరోజు ఈ వీడియోలో natukodi pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఈరోజు మా ఇంట్లో చిన్న ఇంట్లో కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వాకిలి నిలబెట్టేటప్పుడు ఒక కోడి పెట్టామండి, పుంజు కోడి. సో దాని సందర్భంగా ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో అంతా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఇలా కట్ చేశారండి మొత్తము. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోండి కొంచెం ఎక్కువగా. ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి కొద్దిసేపు వేగిన తర్వాత ఆనియన్ యాడ్ చేయండి. ఆనియన్ బాగా ఎర్రగయ్యేంత వరకు బాగా మగ్గబెట్టండి. తర్వాత టమోటా యాడ్ చేయండి. అండ్ కరివేపాకు యాడ్ చేయండి. అంటే యాజ్ లైక్ అండ్ బాయిలర్ కూడా చేసినట్టే అండి, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. సో కొద్దిసేపు మగ్గిన తర్వాత అడుగంటే టైంలో అల్లం పేస్ట్ యాడ్ చేయండి. అండ్ ధనియాల పొడి యాడ్ చేయండి. అల్లం పేస్ట్ అంత మగ్గిన తర్వాత యాడ్ చేసిన తర్వాత బాగా కలబెట్టి అడుగంటే టైంలో మనము చికెన్ యాడ్ చేయండి. బాగా యాడ్ చేసి కలబెట్టండి. బాగా బాగా గరిటతో కలబెట్టిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గబెట్టండి. అలా కలబెట్టండి. అడిగినంత మసాలా అంతా పైకి తీసుకురండి. అలా కలబెట్టండి. అలా గరిటతో బాగా కలపెడితే బాగా ముక్కకు పట్టుకుంటుందండి. ఎందుకంటే natukodi pulusu కదా, వాటరు మనం ముందే కొద్దిసేపు ఇలా కలబెట్టి మూత పెట్టి మగ్గబెట్టామనుకో, ఆ పులుసు వేసినప్పుడు ముక్కకు ఆల్రెడీ పట్టి పెట్టిందండి. ఇలా మగ్గిందండి. వాటర్ కొంచెం పక్కకు వచ్చింది కదా. సో చూడండి, వాటర్ పక్కకు వచ్చింది. సో మగ్గింది. సో ఇప్పుడు పసుపు, సాల్టు, కారం పొడి యాడ్ చేయండి. అండ్ కొబ్బరి పొడి యాడ్ చేసి మగ్గబెట్టండి బాగా. సో ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ వేసి బాగా కలబెట్టండి. మళ్ళీ అదిగోండి వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. మగ్గబెట్టడం వలన వాటర్ అంతా బయటకు వచ్చేసింది. అంతా అలా కలబెట్టండి. చూడండి, బాగా ముక్కకు పట్టుకుంటుందండి. ఇలా చేయడం వల్ల కొద్దిసేపు మగ్గబెట్టిన తర్వాత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేయడం వల్ల. సో అంతే అండి బాయిలర్ కోడికి దీనికి డిఫరెన్స్. సో మన ఇష్టం అండి, ఏ విధంగా చేసుకోవచ్చు. బట్ మేము ఇలా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేయండి. వాటర్ కన్సిస్టెంట్ కొంచెం ఎక్కువనే యాడ్ చేయండి, ఎందుకంటే ఆ ముక్క ఉడకాలంటే కొంచెం ఎక్కువ పడుతుంది కదా. సో ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత తగినంత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేయండి. సూపర్గా ఉంటుందండి ఫ్లేవరు నాటుకోడి పులుసులో. సో బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, బాగా ఉడుకుతూ ఉందండి. బాగా కలబెట్టండి ఒకసారి. ఫస్ట్ టైం హై ఫ్లేమ్ నుంచి ఉడకబెట్టండి. సో ఫంక్షన్ కదండి, అవతల బాయిలర్ కూడా ఉడుకుతూ ఉందండి. సో అంతే అండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఛానల్.